హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. నా గురించి చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళెవరు, ఎందుకొచ్చారు? మదన్ బ్రుకుటి ముడిపడిపోయింది. అది తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా ఇంటికి వెళ్ళు. నాకు ఈ ఫామ్ హౌస్లో కొంత పని ఉంది, అది చూసుకొని ఇంటికి వస్తాను. అలా చెప్పాక పిలుస్తూ ఉన్న వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు వంశీ. వచ్చిన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ వచ్చింది ఎవరో గెస్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఇంటివైపు అడుగులు వేశాడు మదన్. కానీ ఎంత ఆలోచించినా వచ్చిందెవరో మాత్రం బోధపడడం లేదు. ఎవరో కొంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు, కానీ తనకి ఫోన్ చేయకుండా ఇలా రాత్రి అయిపోతూ ఉంటే వచ్చేవాళ్ళెవరు? అన్నయ్య, నా గురించి ఎవరో వచ్చారట కదా, ఎవరు, ఎక్కడ ఉన్నారు? ఇంటి ముందు కుర్చీలో కూర్చొని ఉన్న అన్నయ్య ముకుందాన్ని అడిగాడు మదన్. ఇక్కడి వరకు వచ్చావు కదా, అలా నాలుగడుగులు వేసి వంటింట్లోకి వెళ్ళు. అక్కడ మీ వదినతో మాట్లాడుతూ చాలా బిజీగా ఉన్నారు తను. మొహంలో అదో రకమైన ఎక్స్ప్రెషన్. ఇంకా చిరునవ్వుతో అన్నాడు ముకుందం. వంటింట్లో వదినతో బిజీగానా? నాకస్సలు అర్థం కావడం లేదు. ఇంటి లోపలికి నడుస్తూ అన్నాడు మదన్. రోజులు నాకు ఏమీ అర్థం కావడం లేదు. నువ్వు ఇన్ని చాలా అమాయకుడు అనుకున్నా. అన్నయ్య మాటలు వినిపించినా వెనక్కి తిరిగి సమాధానం చెప్పే ఓపిక లేక ముందుకే నడిచాడు మదన్. అసలే మనసంతా విపరీతమైన కన్ఫ్యూజింగ్గా ఉన్నా ఇంకా ఎవరో గెస్ చేయడానికి ట్రై చేస్తూ వంటింట్లోకి అడుగు పెట్టాడు మదన్. వంటింట్లో తన వదిన పక్కనే స్టవ్ దగ్గర ఎవరో అమ్మాయి నిలబడి మాట్లాడుతూ ఉంది. తన వదిన ఏదో బిజీగా పని చేసుకుంటూ ఉంటే తన గురించి వచ్చింది ఒక అమ్మాయా? మనసంతా ఆశ్చర్యంతో నిండిపోయింది మదన్కి. ఇంకా గెస్ చేసే ఓపిక లేక వదిన అన్నాడు చిన్న గొంతుతో. ఆ పిలుపు వినగానే తన వదిన వనజ మాత్రమే కాదు, ఆ అమ్మాయి కూడా వెనక్కి తిరిగి చూసింది. అప్పటికే ఆశ్చర్యంతో నిండిపోయిన మదన్ మనస్సు ఒక్కసారి షాక్తో నిండిపోయింది.
కలలో కూడా ఊహించని విషయం తనిక్కడికి ఈరోజు వస్తుందని. నువ్వా? ఆశ్చర్యంతో ఎలా అన్నాడో తనకే తెలియదు. ఆ నేనే. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో, నవ్వు అంత అందంగానూ ఉంది. ఏదో నీకు ఫోన్ చేయకుండా వచ్చినంత మాత్రాన నువ్వు ఇంతగా ఆశ్చర్యపోవాలా? నీ లవర్ని నీకు ఇంటిమేషన్ ఇవ్వకుండా రాకూడదా? గొంతు కూడా అప్పటి గొంతులాగే అంత మధురంగానూ ఉంది. నువ్వు నాకు లవర్వా? మదన్లో షాక్ ఇంకా ఎక్కువైపోయింది. ఏం కాదా? నేను మీ అన్నా వదినల దగ్గర ఏమీ దాచలేదు, అంతా చెప్పేశాను. ఆ మొహంలో బెరుకు కానీ కంగారు కానీ ఏమీ లేవు. చాలా స్థిమితంగా మాట్లాడుతుంది. ఏం చెప్పావు వాళ్ళ దగ్గర? మదన్లో షాక్ కాస్త కోపంగా మారిపోయింది. ఆ రోజు తనతో ఎంత పొగరుగా మాట్లాడిందో ఎప్పటికీ మర్చిపోడు తను. కానీ ఫ్రెండ్ అని కూడా కాదు, లవర్ని అని చెప్పడమేంటి? ఏ ఉద్దేశంతో అలా అందో బోధపడడం లేదు. మాకేం చెప్పిందో అంతా నీకు చెప్తుంది. మేడ మీద నీ గదిలోకి తీసుకుని వెళ్ళు, మాట్లాడు. చాలా రోజులకి కలుసుకున్నారు, ఇక్కడ ఇలా వాదన పడొద్దు. ఆ అమ్మాయి చెప్పిందంతా విన్న తర్వాత వనజకి మదన్ మాట్లాడే తీరు ఆశ్చర్యంగా ఉంది. ప్రస్తుతానికి అదే మంచిదనిపించింది మదన్కి. ముందుగా తనెందుకు ఇక్కడికి వచ్చిందో, తన వాళ్ళతో ఏం మాట్లాడిందో అడిగి తెలుసుకోవాలి. తర్వాత తక్కిన విషయాలు ఆలోచించవచ్చు. Thank you for watching. మిగతా ఎపిసోడ్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్లీజ్ ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.